భారత యువ మహిళా క్రికెటర్ Shafali Verma ప్రస్తుతం దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించింది. మహిళల వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్లో భారత్ విజయం సాధించడంలో ఆమె కీలక పాత్ర పోషించింది. ఆసక్తికరమైన విషయం ఏంటంటే షఫాలీకి వాస్తవానికి వరల్డ్ కప్ జట్టులో చోటు దక్కలేదు. అయితే బంగ్లాదేశ్ జట్టుతో జరిగిన మ్యాచ్లో ఓపెనర్ ప్రతీక రావల్ గాయపడడంతో ఆమె స్థానంలో షఫాలీకి జట్టులో అవకాశం లభించింది. ఈ అవకాశం ఆమెకి ఒక వరంలా మారింది. ఆ తర్వాత ఆమె చరిత్ర సృష్టించింది. Shafali Verma వరల్డ్ కప్ ఫైనల్లో player of the match award గెలుచుకోవడం ద్వారా ప్రపంచ రికార్డుని నెలకొల్పింది. పురుషుల, మహిళల క్రికెట్ వరల్డ్ కప్ చరిత్రలో ఫైనల్ లేదా సెమీ ఫైనల్లో player of the match award గెలుచుకున్న అతి పిన్న వయస్కురాలైన క్రీడాకారిణిగా Shafali Verma నిలిచింది. Shafali Verma ఈ ఘనత సాధించిన నాటికి ఆమె వయసు కేవలం ఇరవై ఒక్క సంవత్సరాల రెండు వందల డెబ్బై తొమ్మిది రోజులు. అంతేకాకుండా ఆమె వన్డే వరల్డ్ కప్ ఫైనల్లో హాఫ్ సెంచరీ, అలానే రెండు లేదా అంతకంటే ఎక్కువ వికెట్స్ తీసిన ప్రపంచంలోనే మొట్టమొదటి క్రికెటర్ కూడా. ఇక మరోవైపు మహిళల క్రికెట్ చరిత్రలో Harmanpreet Kaur వన్డే అంతర్జాతీయ ప్రపంచ కప్ ని గెలిచిన అత్యధిక వయసు గల కెప్టెన్ గా చరిత్ర సృష్టించింది. Harmanpreet Kaur వయసు ముప్పై ఆరు సంవత్సరాల రెండు వందల ముప్పై తొమ్మిది రోజులు. ఈ వయసులో ఈ అద్భుతమైన విజయాన్ని సాధించింది ఆమె. మహిళల క్రికెట్లో ఏ కెప్టెన్ కూడా ఇంత ఎక్కువ వయసులో ప్రపంచ కప్ ని గెలుచుకోలేదు. ఇక మహిళల ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఐదులో హర్మన్ ప్రీత్ తన బ్యాటింగ్తో కూడా జట్టుకి అండగా నిలిచింది. ఈ టోర్నమెంట్లో Harmanpreet Kaur తొమ్మిది మ్యాచ్ల్లో ఎనిమిది ఇన్నింగ్స్లో ముప్పై మూడు సగటుతో మొత్తం రెండు వందల అరవై పరుగులు చేసింది. ఆమె స్ట్రైక్ రేట్ ఎనభై తొమ్మిదిగా ఉంది. ఐసీసీ మహిళల one day world cup knockout మ్యాచ్ల్లో అత్యధిక పరుగులు చేసిన క్రీడాకారిణిగా ఆస్ట్రేలియాకు చెందిన బెలిండా క్లార్క్ రికార్డుని కూడా హర్మన్ ప్రీత్ అధిగమించింది.